మార్చి పద్నాలుగున జనసేన పార్టీ ఆవిర్భావం సందర్భంగా మేడ్చల్ జిల్లా బోడుప్పల్లో వంగరి సాయి కుమార్ ఆధ్వర్యంలో జనసేన పార్టీ ఆవిర్భావ వేడుకలు ఘనంగా నిర్వహించి పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ దేశ రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడడానికి ముఖ్య భూమిక పవన్ కళ్యాణ్ పోషించారు. గతంలో జనసేన పార్టీ అధినాయకుని హేళన చేసిన దేశం గుర్తించే విధంగా పవన్ కళ్యాణ్ అడుగులు వేశారు. telangana రాష్ట్రంలో రానున్న ఎన్నికల్లో గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు జనసేన పార్టీని బలోపేతం చేయడమే లక్ష్యంగా ముందుకు సాగుతామని, telangana లో ఎన్డీఏ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావడానికి జన సైనికులుగా మనం కృషి చేస్తామన్నారు.
అందరికీ ముందుగా నమస్కారం. నా పేరు వంగరి సాయి కుమార్, బోడుప్పల్ జనసేన పార్టీ. మేడ్చల్ నియోజకవర్గంలో బోడుప్పల్ జనసేన పార్టీ తరఫున ఇప్పటి వరకు నేను ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. telangana గడ్డ మీద మార్చి పద్నాలుగు రెండు వేల పద్నాలుగో సంవత్సరం మార్చి పద్నాలుగో తారీఖున జనసేన జెండా ఎగిరేయడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు telangana రాష్ట్రంలో ప్రతి ఒక్క దగ్గర జనసేన జెండా ఎగరవేస్తున్నాం. telangana రాష్ట్రంలో ఎక్కడ సమస్య ఉన్నా కానీ అక్కడ జనసేన పార్టీ తరఫున మేము పోరాడుతున్నాం, పేద ప్రజల వైపు నిలబడుతున్నాం మేము. అదేవిధంగా మా అధినాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు. అతన్ని ఎంతోమంది రెండు చోట్ల ఓడిపోయారు అని చెప్పి కూడా ఎంతోమంది హేళన చేసినటువంటి వారికి ఈరోజు మనం చూసుకున్నట్టయితే భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో జనసేన వైపు చూసే విధంగా ఈరోజు మా స్థాయి అక్కడి దాకా పోయింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై ఒకటికి ఇరవై ఒక ఎమ్మెల్యేలు, రెండు ఎంపీలు కొట్టి ఈరోజు భారతదేశ రాజకీయంలో, రాష్ట్ర రాజకీయంలోనే ఒక దేశంలో చరిత్ర సృష్టించడం అది జనసేన పార్టీ సత్తా. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా telangana గడ్డ మీద అన్ని డిస్టిక్లలో, అన్ని మండలాలలో, అన్ని గ్రామాలలో, అన్ని గల్లీల్లో జనసేన జెండా ఎగిరేసి telangana ఉన్న ఉన్నటువంటి సమస్యల పైన, పేద ప్రజల పైన ప్రజలకి అండగా నిలబడి జనసేన పార్టీ తరఫున పోరాడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. ముందుగా.